ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు పంతొమ్మిది. సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనం. ప్రకటన గ్రంథములో ఏడు ఆత్మలు అను పదము పలుమార్లు చెప్పబడెను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, మూడో అధ్యాయం ఒకటో వచనం, నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం. ఈ వాక్యముల ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నింపుదల ఏమో గ్రహించగలము. పరిశుద్ధాత్మ కార్యము ద్వారా ప్రభువు మనలను సింహాసనము మీదకి వచ్చినట్టు చేయును. పరిశుద్ధాత్మకు ఏడు పేర్లు గలవు. ఒకటి, నిత్యుడగు ఆత్మ. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యమైన సంగతుల కొరకై మనలో కోరికలు కలిగించును. రెండు, పరిశుద్ధమైన ఆత్మ. రోమపత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మనము దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకుని దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనమును పరిశుద్ధులముగా గుటకే ఈ పేరు ఇవ్వబడెను. మూడు, ఆదరణకర్త. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. శిష్యులు చింతించుచున్నప్పుడు మిమ్మును అనాథులనుగా విడువను, నేను ఆదరణకర్తను పంపెదను అని ప్రభువు చెప్పెను. ఆయన ప్రేమను మనము సంపూర్ణముగా అనుభవించున్నట్లు, మన ప్రతి పరిస్థితిలో ఆదరించబడినట్లు ఆయన ఆదరణకర్తగా పిలువబడెను. నాలుగు, సత్యస్వరూపియగు ఆత్మ. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం, పదహారో అధ్యాయం పదమూడో వచనం. ఈ ఆత్మ ద్వారా మనము సర్వసత్యములోనికి నడిపించబడుదుము. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ రక్షణ మార్గమును తేటగా వెల్లడి చేయును, దేవుని ప్రేమలోనికి నడిపించును, అనేక అపాయముల నుండి కాపాడును. ఐదు, దత్తపుత్రాత్మ. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపును. ఆయనను తండ్రి అని పిలుచు స్వాతంత్ర్యమును హక్కును దయచేసినందువలన దేవునికి ఎప్పుడైనను మొరపెట్టు ధైర్యమును స్వాతంత్ర్యమును కలిగి ఉన్నాము. ఆరు, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మ. తిమోతికు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహములు ఈ మూడు ఎప్పుడునూ కలిసి ఉండును. ఈ ఆత్మ మనలోనున్న భయం అంతటినీ తొలగించును. దేవుని మనస్సును, చిత్తమును, ఏర్పాటును తెలుసుకొనుటకు ఇంద్రియ నిగ్రహము గల మనస్సును అనుగ్రహించును. ఏడు, అభిషేకించు ఆత్మ. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. మనము ఆత్మీయమైన సంగతులను ఒక్క దినములో నేర్చుకొనలేము. పరిశుద్ధాత్మ ద్వారా జీవితకాలమంతయు నేర్చుకొనుటకు సిద్ధముగానున్న కొలది అభిషేకము ద్వారా నేర్పించబడుదుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.